రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం గడప గడపకు కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో ఎమ్మెల్యే అభ్యర్థి మల్రెడ్డి రంగారెడ్డికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. బండరా, విరాల, బాచారం గ్రామాల ప్రజలు ఆనందంతో మల్రెడ్డికి స్వాగతం పలుకుతున్నారు. మా గ్రామాలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లు తప్ప ఒక డబుల్ బెడ్రూమ్ రాలేదని, పైగా మా సర్పంచ్లు కాంగ్రెస్ పార్టీ వారు కావడంతో ఒక్క పెన్షన్ రాలేదని ఆవేదన వెళ్లబుచ్చారు. ముఖ్యంగా క్రషర్ మిల్లులు, డాంబర్ మిల్లుల కాలుష్యం వల్ల ఊరిలో బ్రతకలేని పరిస్థితి ఏర్పడిందని మహిళలు వాపోయారు. నేను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే మీ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిస్తా అని భరోసా ఇవ్వడంతో రెండు గ్రామాల ప్రజలు, మహిళలు, యువకులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బండరా విరాల సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ, మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న మేము ఈ ప్రభుత్వం నుంచి ఎలాంటి అభివృద్ధి నోచుకోలేదని వాపోయారు. బాచారం సర్పంచ్ సుజాత కిషన్, ఉప సర్పంచ్ ప్రభాకర్, నియోజకవర్గ సీనియర్ నాయకులు, మండల పార్టీ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, యువజన కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఈ పొల్యూషన్ అన్న ఇక్కడ ఉంటేనేమో మూసి పరివాహక ప్రాంతం, పైన చూస్తేనేమో మైనింగ్ పొల్యూషన్. మాకు ఈ రెండు బాధల నుంచి మీరు ఖచ్చితంగా మాకు రక్షణ కల్పించాలి. ఏదో ఒకటి మూసి అయితే తీయలేం నుంచి మా గ్రామాలను కాపాడాలని ఈ వేదిక నుంచి మీకు సవినయంగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా మాకు ఇంతవరకు నేను వచ్చే 5 సంవత్సరాలు అవుతుంది, ఎవరికి కనీసం పెన్షన్ ఇయ్యలే, కనీసం రేషన్ కార్డు ఇయ్యలే. నేను వాళ్ళ దగ్గరకు వచ్చి నేను వాళ్ళ ముంగడికి పోవాలంటే నాకు సిగ్గైతా ఉంది. మీరు వచ్చిన వెంటనే ప్రతి ఒక్క ఇంటికి ఎవరైతున్నారో ప్రతి ఒక్క ఇంటికి రేషన్ కార్డు వచ్చే విధంగా, పెన్షన్ ద్వారా పెన్షన్ వచ్చే విధంగా మీరు మాకు హామీ ఇచ్చుకోవాలని కోరుతా ఉన్నాను. డబల్ బెడ్రూమ్ ఇస్తా అంటాడు కేసీఆర్, ఏమంటాడు? అల్లుడు వస్తే బిడ్డ వస్తే ఏమంటున్నాడు. అరే నాయనా, నీకు తలకాయ ఉందా లేదా? ఇక్కడ ఇంట్లో నలుగురు కొడుకు అన్న గత 30 సంవత్సరాలుగా మా మూసి పరివాహక గ్రామాలు 30 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే లేకుండా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మీరు ఈ రోజు చూస్తున్నారు. ఏదైతే మూసి పరివాహక ప్రాంత గ్రామాలు ఏవైతే ఉన్నాయో 30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ఎమ్మెల్యే లేకుండా ఈ రోజు తరలి రావడాన్ని మీరు చూస్తా ఉన్నారు. 30 ఏళ్ల తరబడి మేము ఎన్నో నష్టాలు అనుభవిస్తూ, కష్టాలు అనుభవిస్తూ ఉన్నటువంటి ఎమ్మెల్యే. అదే కాకుండా మరి 30 సంవత్సరాలు మేము ఈ బాధ అనుభవించడం మీకంటే ఎక్కువ కసి మాకుంది. మరి మీరు ఆ రోజు మలక్పేట ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మరి మాకు మీ సోదరులు మల్రెడ్డి రామరెడ్డి గారు మా మండల పరిషత్ అధ్యక్షులుగా, ఎంపీగా ఉన్నారు కాబట్టి ఆయన ద్వారా మీ ద్వారా కొన్ని నిధులను తెప్పించుకొని ఆ రోజు చేయడం జరిగింది. మరి నేను గత 5 సంవత్సరాలుగా